అరే ఆగా.
పాప
అరే
त्या नटीनं मारली मिठी मला, त्या नटीनं मारली मिठी, त्या नटीनं मार.
చెప్పినా, అరే నువ్వు చెప్ప. సరే ఇప్పుడు మేము కొడతాం. అబ్బా అరే
నరాల్లో లవ్వో గివ్వో జివ్వో పుడుతుంది.
అక్క గుడ్ మార్నింగ్.
మళ్ళీ IRFAN అట్లా చేస్తుండ అక్క, ఇట్లా చేస్తుండ అక్క అంటే నేనేం చేయాలా?
చూడు చూడు పాడమంటే పాడేది పాట కాదు.
పాడమంటే పాడేది పాట కాదు.
So welcome back to Kirrak Kattappa.
Welcome back to Kirrak Kattappa.
So వీడు వచ్చేసి ఏంటంటే IRFAN గాడు అయితే ఈరోజు స్కూల్కి పోలేడు, నిన్న జ్వరం వచ్చిందని చెప్పేసి యాక్ట్ చేస్తుండు. సో వాడిని అయితే ప్లీజ్ ఏమర్థం ఏమనుకోకండి. సో వానితో తెలుగు మాట్లాడిపోయడానికి మేము ట్రై చేస్తుంటాం.
Try చేస్తాం.
వంది మంచి మంచి నత్తి నత్తి తెలుగు, క్యూట్ క్యూట్ తెలుగు ఉంటుంది. సో వాని గురించి అయితే మేము ఇప్పుడు చేస్తాం. అది కాకుండా కొంచెం సతాయిస్తాం బాయ్, ప్లీజ్ అర్థం చేసుకోండి. సో వాడిని సతాయిస్తేనే వాని మాటలు బయటకు వస్తాయి.
అంటే ఆడు ఎంత తెలివిగా మాట్లాడతాడు తెలుసా?
చూడండి మీరు ఖాళీ. సరే సరే వెళ్దామా? చల్ రైట్.
పోదాం మేడం.
ఎందు గురించి అంటే IRFAN కొంచెం నవ్విచ్చినాం అనుకో, ఆడు హుషారు హుషారు అయిపోతాడు. జ్వర ఎంత జ్వరం ఉన్నా సరే ఏమంటారు, ఎంత జ్వరం ఉన్నా సరే నవ్వించినాం అనుకో హుషారు అయిపోతాడు. అక్క గుడ్ మార్నింగ్.
బాబుకి జ్వరం వస్తే కూడా వదిలేటరా వీడియోలు.
చీ అబ్బా అట్లా అంటలే అక్క, చీ ఎందుకు జ్వరం వచ్చింది ఏంది అన్నీ తెలుసుకుందామని చెప్పేసి వచ్చినాం అక్క. మామ్ మొత్తం చూడండి ఎట్లా చేస్తుండే. ఇంకా జ్వరం ఎందుకు రాదు, కిటికీలు ఎక్కువ మొత్తము.
మీరు ఎక్కలేరా చిన్నప్పుడు?
స్కూల్ పోవాలంటేనే
ఇంతకన్నా ఇంతకన్నా ఏమంటారు,
సరే ఇక్కడ రా
జ్వరం వచ్చిన వాళ్ళు మరీ ఇట్లుంటారు.
ఆ లెక్కలు చేసిండ్రొచ్చు.
బెట్టు, ఇక్కడ రా, అరే ఇక్కడ రా మరి బాగుంటా, ఇది రా పక్కడు మరి పట్టుకో.
ఈయన కిటికీలు ఎక్కుతున్నారు, మీరు చెట్లు పుట్టలు ఎక్కిండ్రు.
దా ఇటు రా.
చెట్లు పుట్ట
చల్
అర్థమైందా? మీరు చెట్లు ఎక్కలేరా చిన్నప్పుడు?
దించక్క పడతాడు, వస్తలేడు మరి.
నాకు పెట్టు.
సరే ఇంత తెలుగు మాట్లాడిపిద్దాం దా. ఇది రారే ఇక్కడ రా,
మెల్లగా బాబు.
అరే ఇక్కడ రా కూర్చోమాము. సరే ఇప్పుడు పాటలు పాడాలి.
పాటలు పాడాలి ఇప్పుడు.
పాట పాడు, పాట పాడు. పాట పాడమంటే పాడేది పాట కాదు.
పాడమంటే పాడేది పాట కాదు, ఆడమంటే.
ఆడమ్మ.
వీడు వీడు పాడండి రా, తర్వాత నువ్వు కొట్టు. పాడు. పాడమంటే పాడేది పాట కాదు, కొట్టు.
అరే అష్టం.
కథం.
కథం అయిపోయింది అయిపోయింది.
డబ్బది.
నువ్వు ఇర్ఫాన్ డప్పు కొడితే మనం పాటలు పాడదాం.
పాడు, నువ్వు పాడు.
అదా నువ్వు డప్పు కొట్టు, దబ్బాయి కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ మళ్ళీ నువ్వు మేము పాటలు పాడతాం, నువ్వు డప్పు కొట్టాలి.
బయట కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో, ఇటు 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 తిరుగు.
రైట్, లాస్ట్కి మనం ఇక ఇట్లా పోతాం, నువ్వు పైసల గిన్నె పట్టుకో, నేను పాట పాడతా, డప్పు కొడతాం. పాడమని నువ్వు కొట్టిరా అని నేర్పి పట్టుకో.
అంటే పా పాడు పాడు గజాల పాడు.
పాడమన్ పాడమంటే పాడేది పాట కాదు, ఏ ఆడమంటే ఆడేది ఆట కాదు, ఏ ఆట కాదు, ఏ పాట కాదు.
ఒక నిమిషం, పిల్లలకి ఏబిసిడీలు, వన్ టూ త్రీలు
వచ్చింది.
వచ్చిందండి వయ్యారి.
పోయమ్స్ నేర్పియాల.
నువ్వు నేర్పి నువ్వు నేర్పిస్తున్నావు కదా కజరావి, ఎవరు చెడగొట్టు?
ఏమన్నా ఎట్లా చెడగొడతారు వీళ్ళు? ఎవరి వల్ల చెడిపోతుండు?
సరే సరే, ఇంటడా ఇనే రకమా?
నీ వల్ల. ఇట్లాంటి బ్యాండ్ కొట్టే లెక్కలు, పాడమంటే పాడేది పాట కాదు, ఇవి నేర్పిస్తారా?
అయ్యా వాడు ఇన్నే రకమా అక్క నీ కొడుకో మళ్ళా చూడు
ఇన్ని బొమ్మలా
ఇర్ఫాన్ నేర్పిస్తుంది అన్ని మీరే. మళ్ళీ ఇర్ఫాన్ అట్లా వేస్తుండ అక్క, ఇట్లా వేస్తుండ అక్క అంటే నేనేం చేయాలా?
చూడు చూడు చూడు, ఇది మీ కొడుకు అవతారం.
మీరే నేర్పిస్తుంది.
సరే, మీ డాడీ ఎందుకు ఇష్టం లేదు చెప్పు నీకు? మీ మమ్మీ ఇష్టం, మీ డాడీ ఎందుకు ఇష్టం లేదు?
నా డాడీ కూడా మమ్మీ ఇష్టం.
ఎందుకు మీ డాడీ ఎందుకు ఇష్టం లేడు?
మా డాడీ ఎప్పుడు బిజీ, ఆల్వేస్ బిజీ అనమాట.
నా నా
అందుకే ఇష్టం ఉండదు మాతో, కొంచెం కూడా టైం స్పెండ్ చేయడు.
వాడు చెప్తుండే
నా మమ్మీ బిజీ ఉన్నా.
మీ మమ్మీ బిజీగా ఉంటుంది, డాడీ ఇష్టం ఉంటాడు అంతే కదా.
కాదు, నా డాడీ నా డాడీ బిజీలో ఉంటుంది, నా మమ్మీ బిజీలో వస్తలేదు.
బాగానే మాట్లాడడానికి ట్రై చేయాలి చూడు. అందుకే మీ మమ్మీ అంటే ఇష్టమా?
ఉండరు, వాళ్ళ మమ్మీ బిజీ ఉంటుంది
ట్వంటీ ఫోర్ అవర్స్
అంటే
పక్క.
కాదు,
నో తల్లి అంటే ఏంది?
మమ్మీ మమ్మీ తింటుంది పండుకుంటుంది,
నో, ట్వంటీ ఫోర్ అవర్స్ పిల్లలు ఎంబడే ఉంటుంది. వాళ్ళ ఫాదర్స్ అట్లా ఉండరు కదా, అందుకు మమ్మీకి ఎక్కువ కనెక్ట్ అవుతారు పిల్లలు.
అంతేనా?
అంతే.
అంతే.
సరే స్కూల్కి పంపా. అగో
கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃப் ரொம்ப.
అనగానే అయిపోయి వచ్చేస్తుంది లోపలికి వెళ్ళి.
స్కూల్ అంటే పానం మీదకి వస్తుంది స్కూల్.
నాకు నాకు వద్దు వద్దు వద్దురా వద్దు వద్దు
అరే అరే
ఇర్ఫాన్ గన్ గన్
వద్దు వద్దు ఉనే ఉనే చెప్పిండు స్కూల్లో ఏమొద్దు. వారే వాడే వాడు వాడే చెప్పిండు, ఆడే చెప్పిండు, నేను కాదు, వీడే వీడే, నేను కాదు మామ, వద్దు వద్దు స్కూల్కే వద్దు, మొత్తానికి వద్దు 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 స్కూల్కే వద్దు ఉనే చెప్పిండు.
స్కూల్ నేను చెప్పలేదు, నేను చెప్పలేదు, నేను చెప్ప ఏ నేను చెప్పలేదు. ఇగో ఇగో మామ ఇగో స్కూల్ స్కూల్ ఇచ్చినాక
కిందికెళ్ళి తీసుకొచ్చిండు ఇర్ఫాన్కి జర
చూసినా కోపం తెప్పించింది. ఇప్పుడు ఎవరిని ఎత్తి వలిగింది? ఆ?
మేరకు నా ఉనికి ఉనక్ బి ఉనక్ బి ఉనక్ ఎక్ బార్.
ఏ मैं नहीं बोला IRFAN, मैं नहीं बोला.
ఓ నర్రా బాయ్ పోదాం వీనితోని. స్కూల్ కొమ్మ అంటే గిట్లా కొట్టు నేర్చుకోవద్దురా బాయ్. మేరకు ఆ కార్తిక్ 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 రే, కార్తిక్ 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 మార్ ఏక్ మార్. అరే మేరకు నాకు
మారో మారో, కొట్టు కొట్టు కొట్టు.
అరే వద్దురా నాయన, స్కూల్ వద్దు ఏమొద్దు. సరే స్కూల్ వద్దు ఏమో, జ్వరం వచ్చింది IRFAN, జ్వరం వచ్చింది నాకు వద్దు వద్దు.
సర్కిట్ లేపిండు మరి.
అయ్యో జ్వరం వచ్చింది IRFAN, జ్వరం వచ్చింది వద్దు, స్కూల్ వద్దు,
ఇగో ఒకటి గుర్తు పెట్టుకున్నా, చాలా కోపం.
నాటక టెస్ట్ నా డాడీకి చెప్తా వదిలే, నా డాడీకి చెప్తా.
స్కూల్ వద్దు, స్కూల్ వద్దు, స్కూల్ వద్దు మామ, స్కూల్ వద్దు, వద్దు వద్దు మామ, స్కూల్ వద్దు వద్దు.
స్కూల్లో హాలిడే
డాడీకి చెప్తాడంట చూడు స్కూల్ కొమ్మనంటే.
డాడీ చెప్తాడంట. డాడీ
పో చెప్పు, ఏం చెప్తావు చెప్పుకోపో. స్కూల్ కొమ్మంటే ఏడ్చుకుంటా యాక్టింగ్ చేస్తుండు.
ఊరికే ఒకటే ఒకలే ఇప్పుడు.
बोलतो मेरे को बुखार आया, पैसा कर रहे देखो.
ఏంది?
ఏమైందిరా, ఏం చేస్తుర్రా?
అరే స్కూల్కి ఎందుకు పోలేవని అడిగితే కొడుతుండన్నా, పోవాలే కదా.
స్కూల్ స్కూల్ ఎందుకు పోలే?
చూడు, నాకు నాకు జ్వరం వచ్చింది.
ఏబిసిడి చెప్పని అడిగినా మన ఏబిసిడి చెప్తలేడు.
ఆ, జ్వరం ఉంది రా.
జ్వరం వచ్చిందన్న. సరే ఇంటికాడ ఉన్నప్పుడు ఏబిసిడీలు చెప్ప అంటే చెప్పలేగా, నేర్చుకున్నా అంటే ఏం చెప్తుంది చూడాడు.
ఆ, చెప్తాను చూడు ఎట్లా చెప్తారు.
చెప్పమా చెప్పు.
IRFAN, yesterday how is the day
కథం
చెప్తాడు.
ఖతం.
అయిపోయి కథం.
చెప్తాడు చెప్తాడు.
ఏ చెప్తాడు ఆగు.
ఏ- ఏ, కైకో వి- వి-
खत्म खत्म बोलते रहो, एबीसीडी बोलतो.
ఆ, అట్లా సతాయించదు కదరా, అట్లా సతాయించద్దు చెప్తుండే వాడు కథం కథం అని చెప్తున్నా అది మర్చిపోతున్నాడు.
తెలుగులో తెలుగులో ఏంటిదంట ఏంటిదంట ఏం సతాయించలేమన్. అరే కాదన్నా, ఏం చెప్తలేడు, ఆగిపోతే కథం అంటున్నాం. చెప్పు మన చెప్పు మన.
ఏబిసిడి బోలో.
బోలో ఏబిసిడి మైమునా బోలో.
A B C D E F G H I J K L M N O B.
B అంట కథం
బి ఖతం.
పి ఎన్
కథం బి చెప్పిండు కథం. ముసుగు ఏం రాదు.
और ये छोटा है ना अभी अभी तो अभी तो अभी थोड़े दिन में
అవు రా, నేర్పిస్తున్నాం నేర్పిస్తున్నాము.
अरे
ये लोग बहुत सता खा अरे इन्हें इन्हें इसको मार रहे।
మారో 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 కొట్టు కొట్టు.
अरे
కార్తీక్ కార్తీక్
మైక్
अरे कार्तिक कुमार,
వాడు నన్నే కొడతాడు.
पानी फेंक देते.
मैंने पानी नको फेंक इसको मार,
नहीं नहीं पानी नहीं, belt belt belt
పానీ నాకు పానీ నాకు.
इसको इसको मार, इसको उसको बेल्ट दे।
belt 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 belt.
మేము ఒక్కడమే లేము.
బబ్బ పోరడు ఏమున్నడే గారింగుల జిట్టోడు బాగున్నడే అబ్బబ్బ పో.
వాని కూడా వాని
వా
ఉసుకు బి
కూడా వాని కూడా.
అబ్బా, అరే అయితే ఫిరాయతో లగ్గా.
ఉసుకు బిదేనా కొట్టు. అరే తెలుగు తెలుగు
అరే తలిగింది తలి.
ఏబిసిడి బోలో బోలో ఏబిసిడి చెప్పు.
A B C D A B C D A B C D అమ్మాయి నేను చెప్తా నేను చెప్తా
AB A B C D చెప్పు.
अच्छा तू बार तू बार
ఏబిసిడి నేను చెప్తా.
నేను చెప్తా నేను చెప్తా ఏబిసిడి చెప్తా మామ, కొట్టకు కొట్టకు చెప్తా.
డాన్స్ లేదు డాన్స్.
ఏందంట ఏందంట
ఇంగ్లీష్ ఇంగ్లీష్ బోలో, తెలుగు మే బోలో.
उसकी बोल एक
ఏందంట చెప్పి కొట్టురా, ఎందుకు కొడుతున్నావు? ఓ చెప్పురా నాయన, ఎందుకు
दो दो
చెప్పు. వన్ టూ త్రీ చెప్పాలి, ఏం చెప్పాలి చెప్పు.
दस तक मार बटे
చెప్పు చెప్పు.
ఏ ఏం చెప్పాలి చెప్పి కొట్టు మా నాన్న, ఏం చెప్తలే.
तीन।
IRFAN जब से खत्म खत्म बोल रहे ना.
One two three one two three.
ఆనే చెప్పిండు కార్తీక్ చెప్పిండు కార్తీక్ చెప్పిండు కథమని ఎవరు చెప్పిండు? కార్తీక్ చెప్పిండు. కార్తీక్ కొడతాడు. పట్టుకోకు పట్టుకోకు వదిలే చెప్పిండు కార్తీక్ చెప్పిండు కార్తీక్ చెప్పిండు కార్తీక్
కెమెరాలో చెప్పు, కెమెరాలో చెప్పు, ఏం చేస్తారు వాళ్ళు చెప్పు.
వాళ్ళు పైనకి పోండి
ఖతం
కథం
జారుతున్నావు రోజే, జారుతున్నావు రో, జారుతున్నావు రోజే.
అదేం రాదు ఈయనకి. కార్తీక్ చెప్పిండు కార్తీక్ చెప్పిండు.
रत्ना को क्या बोला है?
ఖతం.
रत्ना को
School కు నేను జారే బోల్రా.
అరే.
ఆడ చెప్పు, తెలుగులో చెప్పు, ఏం
ఎవరు చెప్పిర్రు? ఎవరు చెప్పిర్రు?
పైన పోతే వాళ్ళు ఖతం ఖతం అంటున్నారు.
మరి నీకు వస్తలేదు.
మరి నువ్వు చెప్తలేవు మరి. A B C D వస్తలేదు.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్తాడు చూడు, చెప్పు చెప్పు. ఆడ ఆడ నువ్వు చెప్పు చెప్పు.
ఏబిసిలు చెప్పు, వీడియోకి చెప్పు.
ఏబిసిడి నువ్వు
నువ్వు చెప్పు.
మేము చెప్తాం. ఆ, మేము మాకు
F G H I J K L M N O P Q R S.
ఖతం.
ఇచ్చేయి, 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 కథ.
ఏయ్, ఒకటి కాదు, ఇంకోటి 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 ఇంకోటి.
మళ్ళా ఇంకోటి ఇంకోటి అడుగు, ఇంకోటి వన్ టూ త్రీ అడుగు.
One two three.
One two
One two three.
మే- నేనా?
One two three one two three one two
one two three మూడు.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen. అరే చెప్పిన అయిపోయింది. అరే చెప్పి చెప్పినా చెప్పిన తాగుతుంది చెప్పిన ఓహో, చెప్పినా. అరే నువ్వు చెప్పు. ఆ, సరే ఇప్పుడు మేము కొడతాం. అబ్బా అరే
నరాల్లో లవ్వో గివ్వో జివ్వో పుడుతుంది.
మేము కొడతాం. ఆగు ఇప్పుడు, ఆగు ఆగు, నువ్వు చెప్పు నువ్వు చెప్పు. ఆ, కార్తీక్ చెప్పుమన్, ఇడు, ఇడు, చెప్పుమన్ చెప్పుమన్. ఆ సరే చెప్పుమన్ చెప్పుమన్. అరే, చెప్పు.
ఆ, వాడు వద్దు, వాడు చెప్తాడు, వాడు
అరే, వద్దు. ఆ, చెప్పు ఆ, చెప్పు. అక్కడ మరి కెమెరా చెప్పు, కెమెరాకి చెప్పు. ఆ, దేవు కెమెరాకి చెప్పు, Camera చెప్పు.
one two three.
ఆ, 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 వెళ్ళేది ఆడుకుంటుంది చూడు. మా కొడతా నువ్వు ఎట్లా పోతావురా? మా ఇప్పుడు ఏబిసిడీలు చెప్పాలి, చెప్పేవాళ్ళు నువ్వు చెప్పకపోతే చూడు ఇప్పుడు.
చెప్పా.
ఎందుకు చెప్పావు?
పోరా పో.
పోడా పో.
ఏబిసిలు రావురా, వేస్ట్ వేస్ట్.
నీకే రావు. నీకే రావు.
చెప్పమని మరి, చెప్పమని చెప్పమని.
ఇంట్లో వెళ్ళిపోమని.
హెల్పేసి వెళ్ళిపో.
ఏబిసి వెళ్ళిపో కాదు, నువ్వు ఏబిసీలు చెప్పు. ఆ పైసలు లేపేసిండు మళ్ళా కథం.
ఖతం.
అందరు పైసలు లేపేస్తుండు, ఇంట్లోకి వస్తుండు, అన్ని పైసలు తీసుకుంటుండు. ఆ, అరే చెప్పు మన.
నాకు ఆడపడ్డది తీసుకున్నా నేను.
ఏడ పడ్డ పడ్డ పైసలు అన్ని తీసుకుంటావు. ఏడ
త్రీ చెప్పు మన.
వన్ టూ త్రీ మను.
నువ్వు ఫస్ట్ చెప్పు, తర్వాత నేను చెప్తా.
వచ్చి మరుతు.
ఆ, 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 ఆ.
లేకు లేకు లేకు, నువ్వు కొట్టు. వన్ ఏబిసిడి చెప్పు మన. వన్ వన్ చెప్పు మన.
కార్తీక్ కార్తీక్
కార్తీక్ అని చెప్పు మన.
కార్తీక్ చెప్పు మన ఏబిసి.
ఇప్పుడే చెప్పినా ఇర్ఫాన్.
కథం, తప్పు చెప్పినావు.
మళ్ళీ మను A B One two three four five Manu.
మళ్ళీ చెప్పు.
One two three four five.
इन्हें ये Kattappa A B one two three उन्हें ए बी सी डी दोनों बोला.
One two four.
One two.
అయ్యా కథం కథం.
तेरे को नहीं आता। खत्म।
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు ఇప్పుడు.
చెప్పినావు కదరా నువ్వు. అరే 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 నువ్వు చెప్పి కొట్టు, నువ్వు చెప్పి కొట్టు. ఎందుకు కొడుతున్నావు? నీకే రావు, మాకెందుకు కొడుతున్నావు? మాకెందుకు కొడుతున్నావు చెప్పు, చెప్పురా. అరే చెప్పురా, చెప్పురా. అరే నువ్వు నేర్చుకోరా. అరే వీడిని స్కూల్ కాడికి తీసుకోమని ఎట్లున్నారా చేపట్టుకున్నాడు స్కూల్. అరే అరే తీసుకో,
మెరుపులా మెరిసే సిరి వెన్నెలవ మరి వెన్నెల.
అరే ఇక్కడ తీసుకురా. ఆ ఏబిసీలు రావేం రా, ఉట్టిగా గల్లీలో మొత్తం ఆగమం తిరుగుతున్నారు. అరే ఏబిసీలు రావేం రా, గాడు.
कैमरा कैमरा कट कर कट करो कैमरा
మేము చెప్
కట్ చేయాలా?
కట్ చేసిండు, కట్ చేసిండు.
కట్
कट कर।
చెప్పు చెప్పు.
చేసిండు కట్ చేసిండు.
ఏబిసీలు రావేం రావు నీకు? ఏబిసీలు రావేం రావు? అరే అరే ఇక్కడ తీసుకోందా రా, తీసుకోందా.
నీ కూడా
అరే బ్యాగ్
ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
పట్టుకోందా స్కూల్. అరే పట్టుకో, చేయి పట్టుకొచ్చి నడిచే నాడు స్కూల్ కాడ దించే చేద్దాం.
స్కూల్ స్కూల్ కాడికి
నడు స్కూల్ కాడ నడు. హుషారు చేస్తాడు వాళ్ళ డాడీ ఉండని. కొడతావా? సరే సరే బెల్ట్ బెల్ట్.
సరే నాడు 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 ఓని ఓని ఓని.
లిగావా చిట్టి చిలక దిగవా నేల వంక.
కార్తీక్ కొట్టు, కార్తీక్ చేసిండు, కార్తీక్ కొడతావా మరి? కొడతావా మరి? కొడతావా? అరే కార్తీక్ బెల్ట్ బెల్ట్
సరే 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 దా
అదా మారు కార్తీక్, మారు కార్తీక్.
దా ఏ దా దా దా.
అదా ఏడుస్తాడు.
ఏ స్కూల్ లేదు ఏం లేదు, స్కూల్ లేదు ఏం లేదు, స్కూల్ లేదు.
స్కూల్ స్కూల్ కోమంటే ఏడుస్తాడు. స్కూల్కి స్కూల్కి జాబ్ బోలేతో రే. ఎట్లా కొట్టిర్రు? అరే వాతలు చూడరా పోరా. ఇగో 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 దేక్ ఎట్లా కొడుతుంది చూడు స్కూల్ కోమంటే.
ఇదో ఇగో వాతలు చూడు, వాతలు కలిగింది కలిగింది కలిగింది.
ఇగో
అచ్చా అచ్చా బాబు, మంచిగా అయింది మంచిగా అయింది మంచిగా అయింది.
ఇగో ఇగో చూడు. అది యాక్టింగ్ యాక్టింగ్. అరే ఇక్కడ చూడు ఎట్లా ఏడుస్తుంది. యాక్టింగ్ యాక్టింగ్
ఓహో
అది ఇచ్చే బెల్ట్ ఇచ్చే.
अब मैं मार तुम लोगों को बच्चा को मारे तो
బచ్చ మారే, బచ్చకు మారే. అడుగు మస్తు కొట్టేసింది స్కూల్. ఇగో ఇగో ఇక్కడ చూడు, ఇగో ఇగో
मेरे को मारा
ये क्या है?
ఇగో రికార్డ్. ఏ దేఖ్
कहाँ है? क्या हो?
దేఖో క్యా.
पहले से काट लिया सो है सो।
అమ్మా ఈమె మస్తు యాక్టింగ్ చేస్తుందిరా.
ఆంటీ
पहले काट लिया बोल रहा ऐसा
మస్తు పైలే నుంచి ఉంది.
ఏదో
వద్దురా నానిగో వీడియోలో కూడా చూడరా నానిగో ఎట్లా కొడుతుంది
झूठे बात।
ఇర్రగా
పోరాడు అంటాడు. మళ్ళీ యాక్టింగ్ ఏడుస్తుంది. మళ్ళీ ఇక్కడికి రాగానే బంద్ చేసింది చూడు.
స్కూల్ అంటే పానం మీదకి వస్తుంది, స్కూల్ అంటే పానం మీదకి వస్తుంది.
స్కూల్ అంటేనే భయం, స్కూల్ అంటే ఏడుపు, స్కూల్ అంటే జ్వరం.
कैसा मैं मार किधर नखरे कर रहे
ఎందుకు? అరే
ఇనో ఇనో
इधर दे
కార్తీక్ కార్తీక్ అరే
బచ్చే గురులాతే బచ్చే గురులాతే అంటే
बोलियो
అయ్యనంటే
మారు మారు
लाली तुम पकड़ के मारो मेरे को ना
किसको किसको मारो?
ఎందుకు కొడుతున్నావు చెప్పు.
मैं मैं नहीं कराना
ఇగో మేమేం
नहीं तू रहता को झूठा बात कहीं बोला बोला कहीं तू बोला रहता
IRFAN को पूछो ఆంటీ. मैं చెప్పలే ఆంటీ, నేను నై నై
झूठा बात आता
మరి పోతలేడు
చెప్పలే ఆంటీ నేను.
है इसके बहुत सुबह में आपने बोला इसको बहुत झूठा बात।
పోతలేడు చెప్పిన చెప్పు.
बहुत झूठ बात कर।
ఎవరు అది కాదు.
అరే
సరే బాయ్, కొట్టుడు కొట్టినావు కదా, నీకు వచ్చా నీకు వచ్చా చెప్పు.
వచ్చా?
అరే ఎందుకు కొడుతున్నావు, నీకు వచ్చా చెప్పు. అందరిని కొడుతున్నావు, కొడతావు, ఇ- ఇట్లనే ఉంటుంది మొత్తం.
నువ్వు స్కూల్ పోతలేవు, అడుగుతేనేమో కోపాలు.
మళ్ళీ ఏమనంటే ఏడుస్తావు, స్కూల్కి పోవు, జ్వరం వచ్చింది అంటావు. ఇది పద్ధతి కాదు బాయ్ ఇర్ఫాన్, పద్ధతి నయ్యేవు. అరే ఏం చేద్దాం తెలుసా,
ఇది పద్ధతి కాదు భయ.
తెలుగులో చెప్పమంటే నిండు రాదు.
ఆ, ఇది పద్ధతి కాదు అంటున్నా మరి తెలుగే అది కాదు. ఇక మెల్లె వాళ్ళ నాని అందరూ వంగని మేము మెల్లె పోయి స్కూల్ కాడ దించే చూద్దాం రా పోయి.
అదే
ఎంత నన్ను ఏడు అని, ఎంత
क्या बोला नाटक?
ఎంత నన్ను ఏడు అని, ఎంత నన్ను ఏడు అని స్కూల్ కాడ దించేసి వద్దాం మెల్లగా.
मैं पापा को बोल रहा हूँ।
అయ్యో, నాడు పట్టుకోరు, నాడు చెప్పు, పట్టు పట్టుకో పట్టుకో, దించేసేద్దాం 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 దించేసేద్దాం
पापा
దించేసేద్దాం అన్న. జ్వరం తగ్గైందా నీ స్కూల్ కాడ దించేసి వస్తాం అన్నాను. ఇక నాడు స్కూల్ కాడ దించేసి వస్తాం. ఇగో వాతలు చూడు, ఇగో చిన్నపిల్లగాడ ఇగో
ఏమైందిరా?
పట్ట పట్ట కొడుతుండు. స్కూల్ జ్వరం తగ్గిపోయింది, వెళ్ళా ఆడుకుంటుండు, స్కూల్కి పోమంటే పోతలేడు.
జ్వరం ఉందిరా వానికి.
మరి చి- జ్వరం ఉన్నోడు పండుకుంటాడు అన్న, జ్వరం ఉన్నోడు ఏం చేస్తాడు?
थोड़ा
అనుకో జ్వరం ఉంది అగో.
ఆ, సరే, జ్వరం ఉన్నోడు ఏం చేస్తాడు? పండుకుంటాడు. వీడేం చేస్తాడు? గల్లీలో వాళ్ళతో ఆడుకుంటాడు.
అవునా?
తగ్గింది, చల్లగా ఉంది.
చల్లగా ఉంది అయ్యా.
నాడు రాబాయ్ దించేసి వద్దాం, బ్యాగ్ తీసుకో అన్నాడు, తీసుకో తీసుకోద్దు.
पापा तुम्हें मारा।
అరే అరే
నడు కూర్చో కూర్చో.
స్కూల్ అంటే ఏడుపు, భయము, ఏడుపుడు ఇదే నానా.
మారో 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 భయ్ మారో.
पापा मेरे पैसे गिर गए,
ఒక పైసలు కొట్టేసినావు అంట ఆయన దగ్గర.
ఏంటంట నేను పైసలు ఎందుకు కొట్టేస్తానా?
అరే
गिर गया, मेरे पैसे गिर गया,
పైసలు తీసుకురారా, ఆ
ఏమైందంటారా కదా,
कपड़ गिर गया,
పైసలు ఏడున్నాయి?
ఏమో ఏడవడేసిండు.
मेरा गिर गया।
ఇక్కడ ఏడున్నాయి? సురేంద్ర మీరు చలో, చలో, పైసలు నడు. ఏడున్నాయి?
I
ఏదో ఫోన్
అరే స్కూల్ కోమంటే గల్లీలో ఆడుకుంటుండు, ఏమన్నా అంటే జ్వరం వచ్చింది అంటుండు.
ఏం పిల్లలట్టు
ఆ?
मैं नहीं गिरा पापा, वहाँ गिरा
ఏడవడేసిండు. అక్కడ సీటు పట్టింది చూడు. అగో, అక్కడ పడేసిండు చూడు.
ఏడున్నాయి? ఇగో ఇగో ఏడున్నాయి. ఫోర్ వన్ పైసలు తీసుకొని అది చేస్తున్నారు.
వాడు తీసుకున్నా వాడు పడేసుకుంటూ అడుగు. ఆ, ఆ, స్కూల్ స్కూల్ పట్టుకున్నారా? స్కూల్ తీసుకో, స్కూల్ తీసుకో, దా నువ్వు, దా దా నువ్వు.
पापा का बाटा।
పిలిచారా పెట్టే
ఏ ఇంకోసారి ఒక IRFAN పేరు మీదకే పోనా నేను.
వద్దు అన్నా నేను పోరోని, లేదు పోరోని పట్టుకొని వద్దు అన్న, మంచిగా వద్దు వద్దు అన్న.
నా మొత్తం వేసింది కట్టప్ప అన్నా నేను పోతున్నా.
ఇర్ఫాన్ పత్తర్లకే మారు, రాయి తీసుకో, రాయి తీసుకో.
ఏ రెండు రాయి ఏ రెండు రాయలు అంటే
రాయొద్దు కానీ బెల్ట్తో నన్ను తిట్టా
పోరోని
అన్న. అన్న ఇగో
పేరు
అబ్బా అబ్బా
ఉస్కుమార పాప
అలా గేట్ కడవ కట్టి అరే కెమెరాలో వచ్చింది అలా పడ్డది.
ఇప్పుడు నేను రెండు వేల రూపాయలు బెల్ట్ ఇది,
ఏమైంది? ఊసిపోయిందా?
రెండు వేల రూపాయలు ఇది బెల్ట్.
నువ్వు బెల్ట్తో ఎందుకు కొడుతున్నావు అలా?
ఖతంరా మీరు.
కట్టాడు. ఆగు ఏం తీసుకొస్తా
తెగిపోయిందా? ఊసిపోయిందన్నా? ఏ అలా పెట్టొచ్చు, లాక్కుంటుంది.
దారుకొట్ట పాప
నువ్వు రా స్కూల్కి. ఇక్క దా దా
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
దా దా. అరే అరే నాకు నాకు అరే ఇగో అరే
ఇదే అదే
त्या नटीनं मारली मिठी मला, त्या नटीनं मारली मिठी, त्या नटीनं मार.
అరే కట్టుకొట్టి రాగా. అరే ఈడ కొట్టి, అరే సెంటర్లో కొట్టి రాగరా.
మారు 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 మారు.
एक नंबर तुझी कंबर हाय, चाल शेकी शेकी हाय, किती सुंदर.
అక్కో అన్న జ్వరం వచ్చింది, హుషారు కావాలనే చేసినాం కదా అన్న. అరే కొట్టకు మా వద్దు, తప్పైంది తప్పైంది, పోం పోం మా వద్దు.
అవురా హుషారు కావాలా ఏడిపిస్తారా రా మీరు?
ఓ సెంటర్ దాకిందన్న.
మారు అవి జ్వరం
అరే ఆగా
పాప
జారుతున్నావురో జారుతున్నావురో జారుతున్నావురో.
బట్టి
ఆగనా. అరే అరే అన్న నేను ఏమన్నా అడగన్నా ఏమో అన్న, వాడు కొట్టినే చూడండి, ఇక వాతలు చూడు ఎట్లా కొట్టి.
ఏంద్రా పొద్దున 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 పొద్దు పొద్దున పొద్దున
అరే నేను తండ్రి కొడుకులేదు. అమ్మా నువ్వు రారా ఈరోజు, నీ స్కూల్లో దించి రాకపో నా పేరు కాదు.
పాపాకు
దా నువ్వు దా,
పోరా
పోరా పో
నువ్వు దా, నువ్వు ఇక్కడ వచ్చి మాట్లాడు, ఈడు వచ్చి మాట్లాడు, నువ్వు ఈడు వచ్చి మాట్లాడు.
అందరి కొత్త ప్రేమ బ్రాంచ్.
నడు దా దా తీసుకోవద్దా నువ్వు అన్నా, నువ్వు ఒక్కసారి ఓ ఇగో ఎన్ని వాతలు పె పెయ్యని వాతలు ఉన్నాయి.
కొట్టు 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 కొట్టు.
దా దా తీసుకో తీసుకో తీసుకొని తీసుకొని రా.